Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకి బ్యాంకుల్లో ఉద్యోగాలకు సంబంధించి 4458 ఖాళీలతో మనకి IBPS recruitment notification ఒకటి రిలీజ్ అవ్వడం. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మనకి బ్యాంకుల్లో ప్రధానమైనటువంటి IBPS recruitment అంటే ఇండియన్ బ్యాంక్ ప్రిలిమినరీ IBPS state సంబంధించి మనకి సుమారుగా PO officers కావచ్చు and SO officers, special officers కావచ్చు, సంబంధించి మనకు 4418 ఖాళీలతో ఈ వేకెన్సీకి సంబంధించి ఒక notification రిలీజ్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకి ఇది తెలుగు వీడియోస్ చూడడం, తెలుగులో హ్యాబిట్ అంటే తెలుసుకోవాలనేటువంటి ఆతృత ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ముఖ్యంగా తెలుగులో ఉంటుందా లేదా అని భయపడి చాలా మంది కొందరు తెలియక అప్లై చేయకపోవడం అండ్ ఎడ్యుకేషన్ పర్పస్ ఏంటి తెలియకపోవడం, ఇవన్నీ ఆన్లైన్ జనరేషన్లో అప్డేట్ చేయడం తెలియాలని చెప్పేసి వీడియో సెపరేట్గా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ notification రిలీజ్ అయింది. మన తెలుగు రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ కావచ్చు అండ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఏ డిస్ట్రిక్ట్ వైజ్ గా ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ పోస్టులకు సంబంధించి ముఖ్యంగా మనకి డిగ్రీ అడిగారు. Okay, UG degree and diploma degree కావచ్చు, ఇంజనీరింగ్ డిగ్రీ కావచ్చు, కామర్స్ కోర్స్ చేసినటువంటి స్టూడెంట్స్ ముఖ్యంగా ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ అవుతారు. సో ఇందులో మేల్ కావచ్చు, ఫిమేల్స్ కావచ్చు, సెపరేట్ సెపరేట్ గా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా కొన్ని రిజర్వేషన్ కల్పించారు. మిగతా జనరల్ జోన్ కూడా కేటాయించారు. సో ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అయినప్పటికీ మన లోకల్లో స్థానికంగా లోకల్ గా ఉన్నటువంటి బ్రాంచ్లు కూడా మీరు వర్క్ చేసుకోవచ్చు. ఫర్దర్ తర్వాత మీకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చేసిన తర్వాత మన లోకల్ స్టేట్ లో మీరు ఓన్ డిస్ట్రిక్ట్ లో కూడా మీరు మలుచుకోవచ్చు. మొత్తానిగా IBPS recruitment vacancy details కావచ్చు అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, తెలుగులో కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి ఆ డీటెయిల్స్ పర్టికులర్ ఎలా తెలుసుకోవాలి, దీనికి సంబంధించి official website, PDF, notification details అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.